హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, భద్రంగా ఉండాలని ఈ పునరుత్థాన దినమందు ప్రభు మనకిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మన సొంతం చేసుకోవాలని చెప్పి ప్రార్థనాపూర్వకంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మన జీవితాల్లో ఒక నూతన దినాన్ని ఇచ్చాడంటే మనం ఎంతో కృతజ్ఞత చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. అనేక మంది ఈ దినాన్ని చూడలేని వారు ఉన్నారండి. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. మృతులు మౌన స్థితిలో దిగిపోవారు, యెహోవాని స్తుతించలేరు. కాబట్టి మనం సజీవులుగా ఉన్నాం కాబట్టి ఆయన సన్నిధిలో కనబడి ప్రభువుని స్తుతించుదాం పిల్లరా. అంతేకాదండి, దేవుడు మంచివాడు. God is good all the time. ఆయన మంచితనాన్ని, ఆయన ప్రేమను, ఆయన త్యాగమును మనము అనుభవించుదాం, ఆశీర్వదించబడదాం. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయం మూడవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. ప్రియులారా, ఈ మాట మనం చూస్తున్నాం కదా. దీనిని మరి ఇంగ్లీష్ లో చూస్తే Isaiah six three, holy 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 is the Lord Almighty. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన ఈ మాట మనం చూస్తా ఉంటే దేవుని యొక్క వ్యక్తిత్వంలో ఉన్న గొప్ప గొప్ప లక్షణం గొప్ప లక్షణం ఏమిటంటే పరిశుద్ధత. పరిశుద్ధత. నేను పరిశుద్ధుడైన లాగున మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్పి ప్రభు మనతో హెచ్చరిక చేస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, ఆయన పరిశుద్ధుడు గనక నేను పరిశుద్ధుడునై ఉన్నలాగున అని చెప్తా ఉన్నాడు. మన దేవుడు పరిశుద్ధుడండి. ఆయన మాట పరిశుద్ధత, ఆయన నడత పరిశుద్ధత. పిల్లరా, ఆయన సమస్తమును కూడా పరిశుద్ధుడు అని ఆయనను తీర్చిదిద్దారండి. ఆయనను చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఆయనను గూర్చి ఎవరిని అడిగినా కూడా పరిశుద్ధుడు ఆయన, ఏ లోపము లేనివాడు అని చెప్పి మరి ఈ లోకంలో మనము వింటూనే ఉన్నాము. పరిశుద్ధ లేఖనాలు మనకి అన్నీ కూడా అదే రీతిగా ప్రస్తావిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్ప లక్షణం పరిశుద్ధత. మరి ఆయన బిడ్డలంగా ఉన్న మనము పరిశుద్ధత లోపిస్తే మరి దేవుని నామానికి అవమానం తెచ్చిన వాళ్ళం అవుతా ఉంటాం. పిల్లరా, దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ పరిశుద్ధత లేకుండా జీవించడం వలన ఏమాత్రం ప్రయోజనం లేదండి. వేషధారణ బ్రతుకులు మనకి వద్దు అని చెప్పి మనం చేస్తా ఉన్నానండి. ఇంట పరిశుద్ధత ఉండాలి, బయట పరిశుద్ధత ఉండాలండి. మన లోపట పరిశుద్ధత ఉండాలి, మన బాహ్యంగా మనం పరిశుద్ధులుగా కనబడాలి ప్రియ దేవుని బిడ్డలారా. అంతేగాని బయట ఏమో పరిశుద్ధులుగా ఉన్నట్టుగా కనబడడం, లోపలేమో వేషధారణ జీవితాలు జీవిస్తూ ఉంటే ఏమాత్రం ప్రయోజనం లేదు. దానికి నువ్వు దేవునికి లెక్క అప్ప చెప్పవలసి వస్తుందని చెప్పి మరి పరిశుద్ధ లేఖనాన్ని బట్టి తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎల్లప్పుడూ పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని దేవారాత్రము కోటాను కోట్ల దేవదూతలతో, కెరూబులతో, సెరాపులతో, దేవదూతలతో, ఇరవై నలుగురు పెద్దలతో ఆయన స్తుతించబడుతూ ఘనపరచబడుతూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు నేను ఆయన సన్నిధానానికి వెళ్ళిన తర్వాత చేయవలసిన పని ఏమిటో తెలుసా? నిత్యము ఆయన గొప్పతనాన్ని ఒప్పుకుంటూ ఉండాలి. అందుకే ఈ భూమి మీద ఉండంగానే మనము ఆయన గొప్పతనాన్ని ఒప్పుకుంటూ అనుక్షణము దేవుని స్తుతించబద్దులమై ఉంటున్నాం. ప్రియులారా, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూస్తే ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కలను లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. దేవునికి స్తోత్ర. పిల్లరా, మానక, మానలేదండి అసలును పిల్లరా. రాత్రింబగళ్ళు రాత్రింబగళ్ళు దేవుని స్తుతిస్తూనే ఉన్నాయి. ఆయన స్తుతి నొందదగిన దేవుడు, స్తుతులకు అర్హుడైన దేవుడు, పూజార్హుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి గొప్ప దేవుని నామాన్ని ఘనపరచుదాము, సన్నుతించుదాం, మానక స్తుతించుదామండి. అందుకోసం పరిశుద్ధ సన్నిధిలో మనం కనపడతాం. ఈ రోజుని ఎంతమంది ఉదయకాలమే పరిశుద్ధ సన్నిధానానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు ప్రియులారా? మరి రెడీ అవ్వాలని చెప్పి తెలియచేస్తున్నాను. మరి మనము మరి పరిశుద్ధులంగా కనబడాలండి. మన వస్త్రధారణ పరిశుద్ధత కలిగి ఉండాలి. మన యొక్క హృదయంలో పరిశుద్ధత ఉండాలి. మనం చూపరులకు కూడా పరిశుద్ధులంగా కనపడాలి. మనం మాట్లాడితే ప్రియులారా ప్రజలు ఆదరించబడాలి. వీరు దేవుడు ఇలాంటి వాడు కాబట్టి వీరు ఇలాగ ఉన్నారని చెప్పుకోగలగాలి. అంతేగాని పైకి భక్తి గల వారి వలె ఉంటూ మరి ఆయన శక్తిని ఆశ్రయించని వారిగా ఉండడానికి వీల్లేదు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆయన కొనియాడబడుచుండగా ఆయనను కొనియాడే గుంపులో మనము కూడా ఉంటూ ఆయన ఇచ్చే ప్రతి విధమైన ఆశీర్వాదాన్ని అనుభవించాలని చెప్పి తెలియచేస్తూ ఈ దినం మందిరాల్లో కనబడి ప్రభుని మరి ఆయన స్తుతించుతాము. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలన్నీ కూడా మనం అనుభవించుదాం. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలను మన కుటుంబాలను నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను పిల్లరా. ఆది కాండంలో పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనము ఈ రీతిగా ఉంది. ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా. ఈ దేశమంతటిని కూడా అంటే ఆయన వాగ్దానం ఎంత గొప్పది అంటే నీకు కావలసిన సమస్తాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు అండి. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఆయన సన్నిధానానికి వచ్చి విశ్వాసంతో మనం ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ప్రియులారా మనకి కొదువు అంటూ ఏమీ ఉండదు. మరి ఈ నూతన సంవత్సరంలో అలాంటి గొప్ప వాగ్దానం చేత నీవు మరి ఆశీర్వదించబడాలని నా ప్రార్థన ప్రార్థన చేస్తాను. నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన.
ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమమయుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మా బిడ్డలను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. నాయన నీ మాట చేత ప్రభా నాయన బిడ్డల ఓదార్పును పొందడానికి ప్రభా, నీ మాట చొప్పున నడుచుకోగలడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. అద్భుత కార్యాలు జరిగించండి నాయన, ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభా. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మొరలు ఆలకించండి తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీ మందిరాల్లో ఈ దినం కనబడి దీవించబడే భాగ్యం దయచేయండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి సేద తీర్చమని నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభా, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావం చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.